రైతులందరికీ నమస్తే. నా చేతిలో ఉన్నది ఆరుద్ర పురుగు. అరే ఇది ఎక్కడో చిన్నప్పుడు చూసినామని అనుకుంటారు కదా, ఇది చాలా వరకు అంతరించిపోయే దశకు చేరుకుంది. వర్షం పడ్డప్పుడు ఈ పురుగులు భూమి మీద వస్తాయి. ఇవి ఉంటే అక్కడ మంచి జరుగుతుంది, రైతులకు శుభ సూచకం, పంటలు బాగా పండుతాయి అని నమ్ముతుంటారు. మరి అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు, కానీ వీటి జాతి అయితే అంతరించిపోతుంది. మానవుల చేసే కృత్రిమైన పనుల ద్వారా పంటలకి ఎక్కువగా దిగుబడి రావాలని అవసరం లేని చోట కూడా అనవసరమైన ఎరువులు ఎక్కువగా వాడి సారవంతమైన నేల ఉన్న దాన్ని మొత్తం నాశనం చేసే దిశగా మన మానవ జీవితం సాగుతుంది. మరి ఇది ఆఫ్టర్ నేను కూడా చాలా రోజుల తర్వాత ఈ రోజుకు నాకు కనబడ్డది, ఒక 10 సంవత్సరాల తర్వాత. మరి ఈసారి వర్షాలు ఈ మధ్య కొంచెం 1 వీక్ నుంచి బాగా పడుతున్నాయి కాబట్టి ఈ పురుగులు అనేది వీటి జీవం ఉన్నట్టుగా నాకు అనిపించింది.